ఒక శిల్పి తన జీవితకాలం మొత్తం శ్రమించి ఒక దేవత విగ్రహాన్ని చెక్కాడు. కాని ఆ విగ్రహం గుడిలో కాకుండా ఒక అడవిలో ఎందుకు ఉండిపోయిందో తెలుసా? ఒక గొప్ప శిల్పి ఒక అద్భుతమైన విగ్రహాన్ని చెక్కుతాడు. అది ఎంత అందంగా ఉందంటే దానికి ప్రాణం ఉన్నదా అన్నట్లు ఉంటుంది. రాజుగారు ఆ విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠించడానికి భారీ ఏర్పాట్లు చేస్తారు. ఊరేగింపుగా తీసుకెళ్తుండగా దారిలో ఒక పేద వృద్ధురాలు ఆకలితో అలమటిస్తూ విగ్రహం ముందు పడిపోతుంది. జనం ఆమెను పక్కకు నెట్టేస్తుంటారు. కాని ఆ శిల్పి ఆగిపోతాడు. విగ్రహం కోసం తెచ్చిన పాలు, పండ్లను ఆ వృద్ధురాలికి ఇచ్చి ఆమె ప్రాణం కాపాడుతాడు. రాజుగారు కోపంతో, దేవుడికి నైవేద్యం పెట్టాల్సిన వాటిని ఒక పేదరాలికిస్తావా అని గద్దిస్తారు. అప్పుడు ఆ శిల్పి ఇలా అంటాడు, మహారాజా, నేను చెక్కిన విగ్రహం కళ్ళు చూడలేవు, నోరు తినలేదు. కాని ఈ వృద్ధురాలిలో ఉన్న ప్రాణం దేవుడిచ్చింది. రాయిని పూజించి ప్రాణాన్ని వదిలేస్తే ఆ దేవుడు కూడా క్షమించడు. ఆ మాటలకు రాజు చలించిపోతాడు. ఆ విగ్రహం కంటే ఆ శిల్పి మనసు గొప్పదని గుర్తించి ఆ ఊరిలో ఒక పెద్ద అన్నదాన సత్రం కట్టిస్తాడు. గుడిలోని విగ్రహం కంటే ఆకలితో ఉన్న మనిషికిచ్చే ముద్ద అన్నం దేవుడికి ఎక్కువ సంతోషాన్నిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒకే ఒక లైక్ చేయండి.